Hi Vishnu, good morning.
Hi sir. Good morning sir.
కొన్ని వాక్యాలు తెలుగులో అడుగుతా, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తావా విష్ణు?
చేస్తాను సార్.
నేను తాగుతాను.
I drink.
నేను తాగను.
I do not drink.
మీరు తాగుతారా?
Do you drink?
ఏం తాగుతారు?
What do you drink?
ఎందుకు తాగుతారు?
Why do you drink?
ఎక్కడ తాగుతారు?
Where do you drink?
ఎన్నిసార్లు తాగుతారు?
How many times do you drink?
ఎంతసేపు తాగుతారు?
How long do you drink?
ఎంత తాగుతారు?
How much do you drink?
నేను చదువుతాను.
I read.
నేను చదవను.
I do not read.
మీరు చదువుతారా?
Do you read?
ఏం చదువుతారు?
What do you read?
ఎందుకు చదువుతారు?
Why do you read?
ఎక్కడ చదువుతారు?
Where do you read?
ఎన్నిసార్లు చదువుతారు?
How many times do you read?
ఎంతసేపు చదువుతారు?
How long do you read?
ఎంత చదువుతారు?
How much do you read?
నేను వింటాను.
I listen.
నేను వినను.
I do not listen.
మీరు వింటారా?
Do you listen?
ఏం వింటారు?
What do you listen?
ఎందుకు వింటారు?
Why do you listen?
ఎక్కడ వింటారు?
Where do you listen?
ఎన్నిసార్లు వింటారు?
How many times do you listen?
ఎంతసేపు వింటారు?
How long do you listen?
ఎంత వింటారు?
How much do you listen?
నేను చూస్తాను.
I see.
నేను చూడను.
I do not see.
మీరు చూస్తారా?
Do you see?
ఏం చూస్తారు?
Do what do you see?
ఎందుకు చూస్తారు?
Why do you see?
ఎక్కడ చూస్తారు?
Where do you see?
ఎన్నిసార్లు చూస్తారు?
How many times do you see?
ఎంతసేపు చూస్తారు?
How long do you see?
ఎంత చూస్తారు?
How much do you see?
నేను తింటాను.
I eat.
నేను తినను.
I do not eat.
మీరు తింటారా?
Do you eat?
ఏం తింటారు?
What do you eat?
ఎందుకు తింటారు?
Why do you eat?
ఎక్కడ తింటారు?
Where do you eat?
ఎన్నిసార్లు తింటారు?
How many times do you eat?
ఎంత ఎంత తింటారు?
How long do you eat?
Okay. నేను రాస్తా.
I write.
మేము రాస్తాము.
We write.
మీరు రాస్తారు.
You write.
వాళ్ళు రాస్తారు.
They write.
అతను రాస్తాడు.
He writes.
ఆమె రాస్తుంది.
She writes.
ప్రతి ఒక్కరు రాస్తారు.
Everyone writes.
ఎవరు రాయరు.
No one writes.
ఎవరో ఒకరు రాస్తారు.
Someone writes.
నేను మాట్లాడతాను.
I speak.
మేము మాట్లాడతాము.
We speak.
మీరు మాట్లాడతారు.
You speak.
వాళ్ళు మాట్లాడతారు.
They speak.
ప్రతి ఒక్కరు మాట్లాడతారు.
Everyone speaks.
ఎవరు మాట్లాడరు.
No one speaks.
ఎవరో ఒకరు మాట్లాడతారు.
Someone speaks.
నేను చెప్తాను.
I I tell.
మేము చెప్తాము.
I we tell.
మీరు చెప్తారు.
You tell.
వాళ్ళు చెప్తారు.
They tell.
అతను చెప్తాడు.
He tells.
ఆమె చెప్తుంది.
She tells.
ప్రతి ఒక్కరు చెప్తారు.
Everyone tells.
ఎవరు చెప్పరు.
No one tells.
ఎవరో ఒకరు చెప్తారు.
Someone tells.
నేను ఆడుతాను.
I play.
నేను ఆడను.
I do not play.
మీరు ఆడతారా?
Do you play?
ఏం ఆడతారు?
What do you play?
ఎందుకు ఆడతారు?
Why do you play?
ఎక్కడ ఆడతారు?
Where do you play?
ఎన్నిసార్లు ఆడతారు?
How many times do you play?
ఎంతసేపు ఆడతారు?
How long do you play?
Okay.
నేను చదువుతాను.
I read.
మేము చదువుతాము.
We read.
మీరు చదువుతారు.
You read.
వాళ్ళు చదువుతారు.
They read.
అతను చదువుతాడు.
He reads.
ఆమె చదువుతుంది.
She reads.
ప్రతి ఒక్కరు చదువుతారు.
Everyone reads.
ఎవరు చదవరు.
No one reads.
ఎవరో ఒకరు చదువుతారు.
Someone reads.
నేను ఆడుతాను.
I play.
మేము ఆడుతాము.
We play.
మీరు ఆడుతారు.
You play.
వాళ్ళు ఆడుతారు.
They play.
అతను ఆడుతాడు.
He plays.
ఆమె ఆడుతుంది.
He, she plays.
ప్రతి ఒక్కరు ఆడుతారు.
Everyone plays.
ఎవరు ఆడరు.
No one plays.
ఎవరో ఒకరు ఆడుతారు.
Someone plays.
నేను కూర్చుంటాను.
I I sit down.
I sit.
I sit.
మీరు మేము కూర్చుంటాము.
We sit.
మీరు కూర్చుంటారు.
Do, they, you sit.
వాళ్ళు కూర్చుంటారు.
They sit.
ప్రతి ఒక్కరు కూర్చుంటారు.
Everyone sit.
ఎవరు కూర్చోరు.
No one sits.
ఎవరో ఒకరు కూర్చుంటారు.
Someone sits.
Vishnu, నిజం చెప్పు, సీరియస్ గా నీకు ఈ యాక్టివిటీ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది sir.
Okay, thank you.
Thank you sir.